హాయ్ అండి, welcome to Lily's kitchen. ఈరోజు నేను చేయబోయే రెసిపీ స్పానిష్ ఆమ్లెట్. ఇది తింటే మీ పిల్లలు బయట హోటల్స్ ఫుడ్ కూడా అడగరు. ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక బంగాళదుంప, ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, ఒక టమాటా, 2 గుడ్లు తీసుకోండి. బంగాళదుంపను పీల్ చేసుకుని ముక్కలుగా చేసుకోండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా చిన్న ముక్కలుగా చేసుకోండి. నెక్స్ట్ పొయ్యి మీద పాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని బంగాళదుంప, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని కొంచెం సేపు ఫ్రై చేసుకోండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఈ ప్రాసెస్ అంతా చేయండి. మిశ్రమంలోకి టమాటా ముక్కలు వేసుకుని బాగా కలుపుకోండి. నెక్స్ట్ దానిలోకి తురిమి పెట్టుకున్న క్యారెట్ వేసి కొంచెం సేపు మగ్గనివ్వండి. నెక్స్ట్ ఈ బంగాళాదుంప మిశ్రమాన్ని వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోండి. ఇప్పుడు దాదాపు ఈ బంగాళాదుంప మిశ్రమం ఆల్రెడీ 50% కుక్ అయిపోయింది. ఇక ఈ మిశ్రమంలోకి పెప్పర్, చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు. నేనైతే రెండింటినీ స్కిప్ చేశాను, ఎందుకంటే స్పైసీగా ఉంటే పిల్లలు తినడానికి ఇబ్బంది పడతారు. అందుకే నేను ఈ మిశ్రమంలో ఒక అర స్పూను కారం, సరిపడినంత ఉప్పు వేశాను. ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకొని 2 లేదా 3 ఎగ్స్ వేసి బాగా బీట్ చేయండి. ఇలా బీట్ చేయడం వల్ల ఆమ్లెట్ స్పాంజి లాగా పొంగి దూదిలాగా వస్తుంది. రొటీన్గా తినే ఆమ్లెట్ బోరు కొట్టినప్పుడు ఈ స్పానిష్ ఆమ్లెట్ కూడా చేసుకోండి. ఇక నెక్స్ట్ దీనిలోకి కొంచెం కొత్తిమీర వేసి బాగా కలుపుకొని మూత వేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ పొయ్యి మీద పాన్ పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసి పెనం మొత్తం స్ప్రెడ్ అయ్యేలా చేసుకోండి. ఈ ఎగ్ మిశ్రమాన్ని పెనం మీద వేసి అంతా స్ప్రెడ్ అయ్యేలా చేసుకొని కొంచెం నూనె అప్లై చేయండి. నెక్స్ట్ పెనం మీద మూత పెట్టుకోండి. 5 మినిట్స్ పాటు అలాగే ఉండనివ్వండి. నెక్స్ట్ మూత తీసి స్పానిష్ ఆమ్లెట్ని టర్న్ చేసుకుని రెండో వైపు కూడా రోస్ట్గా అయ్యేదాకా ఉంచి నెక్స్ట్ ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోండి. దీనిని స్లైసెస్గా కోసుకొని సర్వ్ చేయండి. ఈ స్పానిష్ ఆమ్లెట్ చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. ఎక్కువ మందికి కావాలంటే ఎక్కువ ఎగ్స్ వేసి కూడా చేసుకోవచ్చు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మరిన్ని కొత్త వంటలతో మిమ్మల్ని కలుస్తాను. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.